బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈశాన్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఏపీలో విశాఖ, విజయనగరం, అనకాపల్లి, అల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక తెలంగాణలోని కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రైట్, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఇవాళ రేపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు చెబుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఓవరాల్ గా మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అనురాధ, భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ప్రజలను ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రానికి అది స్పష్టంగా అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే మరోవైపు దీనికి అనుబంధంగా మరొక ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతూ ఉంది. అయితే వీటిలన్నింటి ప్రభావంతో కోస్తా ఆంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ రోజు కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇందులో భాగంగా ఇప్పటికే విశాఖపట్నం, విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి ఈ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ రోజు నుంచి రేపు ఉదయం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే మిగిలిన జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ ఈ రోజు రేపు కూడా కురుస్తాయి. ఓవరాల్ గా ఏపీ అంతటా కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా మిగిలిన అన్ని జిల్లాల్లోని ఒక మోస్తరు మోడరేట్ రైన్ అయితే వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇందులో భాగంగా ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలకి దగ్గరగా ఉన్న మత్స్యకారులకి అలర్ట్స్ జారీ చేసింది. 3 రోజుల పాటు చేపల వేటలకి వెళ్ళవద్దని వాళ్ళకి హెచ్చరిక మెసేజ్లు కూడా పంపించింది. ఒకవేళ ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక సముద్రం రఫ్ గా ఉంటుంది కాబట్టి వాళ్ళంతా కూడా షెల్టర్ జోన్స్ కి చేరుకోవాలని ఇప్పటికే వాళ్ళని అలర్ట్ చేస్తూ విపత్తుల శాఖ నుంచి కూడా మెసేజ్లు పంపించడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లోని కూడా మోస్తరు వర్షాలు మాత్రమే ఉంటాయి. మిగిలిన కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూడా రాబోయే 3 రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వ శాఖల్ని అప్రమత్తం చేసింది వాతావరణ శాఖ. ఇటు కోస్తా ఆంధ్ర జిల్లాలో ఏపీలో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ జిల్లా యంత్రాంగాలకి ఇప్పటికే అలర్ట్ మెసేజ్లు పంపించారు. ఇటు విపత్తుల శాఖ, అటు వాతావరణ శాఖ కూడా అలర్ట్ అయింది. జిల్లా యంత్రాంగాలను అప్రమత్తం చేసి కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ని కంటిన్యూ చేయమని ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల మీద అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ జిల్లా యంత్రాంగాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేస్తుంది.
Right Anuradha, thank you.